ప్రతి సంవత్సరం ఈ సమయానికి బాప్తిసం తీసుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకొస్తారు. కానీ ఈ సంవత్సరం ఎవరు రాలేదని బాధపడుతున్న సమయంలో ఇక్కడ కూర్చున్న వీళ్ళిద్దరూ ముందుకొచ్చి బాప్తిసం తీసుకున్నారు. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఇలానే దేవుడి సేవలో కొనసాగుతూ ప్రతి వాటిలో ముందుంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను. బాప్తిసం తీసుకున్న కొత్తలో.
గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు,
ఎవరమ్మా?
పాస్టర్ గారు ఇంకా ప్రార్థన పెట్టలేదు ఏంటండి?
నేను తెల్లారినప్పుడు రమ్మన్నానమ్మా, ఉదయం 4ంటికి రమ్మనలేదు.
ఏమోనండి, మీరే కదండి పెందలకాడే ప్రార్థన చేయడానికి అని చెప్పేసి తొందరగా రమ్మని చెప్పారు.
ఇంకా తెల్లారలేదమ్మా, 10ంటికి రాపోండి, వెళ్ళండి.
సరే.
బాప్తిసం తీసుకున్న కొన్ని సంవత్సరాల తర్వాత అయిపోయింది. జరిగిన ప్రార్థన అంతట్లో దేవుడు మన కాపుదల ఉంచి మన తోడుండి.
ఏంటి పాస్టర్ గారు ఇంత తొందరగా ముగించారు? వీళ్ళు చాలా తొందర.
అవును, పాస్టర్ గారు తొందర అయిపోయింది.
అందుకని మన పనులన్నీ ఇప్పుడే ముగించుకున్నాం కదా, ఇప్పుడే ముగించాలా?
పాస్టర్ గారు చాలా తొందర.
ఆమేన్. బాప్తిసం తీసుకున్న కొత్తలో ప్రార్థన.
వద్దురా, వదిలేరా నీకు.
ప్రేరేపణ వారు ప్రార్థన కోసం ఎవరైనా ప్రార్థన చేయాలి.
సర్వాధికారి,
దేవగణులు
సర్వాధికారి, నేను చేస్తా ఆగు.
సర్వాధికారులు,
సర్వాధికారి,
సర్వాధికారి,
ఎవరో ఒకరు చెయ్యండి అమ్మా.
నేను చేస్తా ఆగు, నువ్వు రేపు చెయ్యి, నువ్వు చెయ్యి. సర్వాధికారి.
సర్వాధికారి.
అయ్యో, ఎవరో ఒకరు చెయ్యండి. సరేలేండి, నా ప్రార్థన ఏదో నేనే చేసుకుంటాను. దేవుడికి వందనాలు. బాప్తిసం తీసుకున్న కొన్ని సంవత్సరాల తరువాత ప్రేరేపించబడిన వారు ఎవరైనా ప్రార్థన చేయాల్సిందిగా కోరుచున్నాను.
నేను చెయ్యి, నేను రేపు చేస్తాను, నువ్వు చెయ్యి.
నువ్వు చెయ్యి, నేను రేపు చేస్తా.
నేను ఇప్పుడు చేయను.
నేను చెయ్యి, నేను చెయ్య ఈరోజు.
అరే నేను చెయ్యను.
ఎవరో ఒకరు చెయ్యండి అమ్మా.
నేను చెయ్య ఈరోజు.
సరేలేండి, నా ప్రార్థన నేనే చేసుకుంటాను. ఆరాధన. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. కొట్టుకోమనలేదమ్మా, ఆరాధన చేయమన్నాను.
కొన్ని సంవత్సరాల తరువాత. అమ్మా ఆరాధన చేయండి అమ్మా ఎవరైనా.
స్తోత్రం, స్తోత్రం. ఇప్పుడే స్టార్ట్ చేశారు, ఎప్పుడు ముగిస్తారో ఏంటో ఈయన.
చప్పట్లు కొట్టండి అమ్మా,
స్తోత్రం, స్తోత్రం.
చప్పట్లు కొట్టండి అమ్మా.
తొందరగా ముగిస్తే బాగుండు, ఇంటికి వెళ్ళి పడుకుందరు. స్తోత్రం, స్తోత్రం.
కీర్తనలు 1.
విశ్వాస చొప్పున.
నడక.
వచనం ఇంకా చెప్పలేదు, ఆగండి. కీర్తనలు 1:2.
దేవ
కొన్ని సంవత్సరాల తరువాత. బైబిల్ తీయండి అమ్మా.
మరి తీయాలండి, అసలు లేదు. ఈయనేమో ఇప్పుడే తీయమంటారు. ఎప్పుడు ముగిస్తారో ఏంటో.
తీసారా? తొందరగా తీయండి అమ్మా.
ముగిస్తే బాగుండండి అసలు. అయ్యో,
బాప్తీసం తీసుకున్న కొత్తలో
ఈరోజు పాస్టర్ గారు బాగా చెప్పారు కదా వాక్యాన్ని.
అవును, నా గురించే చెప్పినట్టుంది.
నా గురించి ఖచ్చితంగా చెప్పినట్టుంది. పాస్టర్ గారు మీరు చెప్పిన వాక్యం అయితే నా గురించి చెప్పినట్టుందండి. డైరెక్ట్గా నా కిడ్నీలోకి వెళ్ళిపోయింది.
మీరు చెప్పిన వాక్యం నా లివర్లో కూడా వెళ్ళిపోయిందండి.
చాలా బాగుందండి.
కిడ్నీలోకి లివర్లోకి వెళ్ళడం కాదమ్మా, హృదయంలోకి వెళ్ళాలి ప్రార్థన.
ఏమోనండి, నాకైతే డైరెక్ట్గా కిడ్నీలోకి వెళ్ళింది. చాలా బాగా చెప్పారు మీరు.
సరే. ఏంటమ్మా మీరు కొత్తలో ఉన్నట్టు ఉండట్లేదు, అంత హుషారుగా. కొత్తలో అయితే తొందరగా వచ్చారు, ఇప్పుడు అంత ఉజ్జీవం లేదు. మీరు అసలు ఎందుకు ఇలా అయిపోతున్నారు?
ఏం లేదు పాస్టర్ గారు, మాకు బాగానే ఉన్నట్టుంది.
కాదమ్మా, నాకు అర్థం అవుతుంది మీరు చాలా మారిపోయారు. అంటే కొత్తలో చూపించినంత ఉజ్జీవం, అంత ఆసక్తి ఇప్పుడు మీలో లేదు. ఎందుకలా? ఇప్పుడు నుంచైనా మంచిగా చేస్తారని, మంచిగా ఆసక్తిగా ఉంటారని కోరుకుంటున్నాను. పడిపోకుండా మంచిగా ఉండండి.